ఒక చిన్న మాట, విజయవాడలో ఉన్న వారికి కనకదుర్గమ్మ అలుసు, శ్రీశైలంలో ఉన్న వాళ్ళకి మల్లన్న అలుసు, తిరుపతిలో ఉన్న వాళ్ళకి వెంకన్న అలుసు. అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ రావాలని ఆశ, ఇక్కడ ఉన్న వాళ్ళకి అక్కడికి వెళ్ళాలని ఆశ. కానీ నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు తిరుపతి వెళ్ళు, శ్రీశైలం వెళ్ళు, అవసరమైతే కాశీ కూడా వెళ్ళు. పరిస్థితులు అనుకూలిస్తే ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కానీ వెళ్ళే ముందు నీ ఊళ్ళో ఉన్న దేవతలని, నీ ఊళ్ళో ఉన్న భగవంతుణ్ణి ఆరాధించి దర్శించుకొని వాళ్ళ అనుమతి తీసుకొని వెళ్తే చాలా మంచిది. ఎక్కడికైనా వెళ్ళండి, కానీ మన ఊరిలో ఉన్న మన దేవతలను దర్శించుకొని వాళ్ళ అనుమతి తీసుకొని బయలుదేరండి. ఇది మనం మన ఊర్లో ఉన్న దేవతలకి ఇచ్చే గౌరవం. ఒకవేళ మీ చేతిలో డబ్బులు లేకపోయినా, వెళ్ళే స్తోమత లేకపోయినా, మనసు బాగోలేనప్పుడు మనకు దగ్గరలో ఉన్న ఏ దేవాలయానికైనా వెళ్ళి అక్కడ ఒక పది నిమిషాలు ప్రశాంతంగా గడిపిరండి. ఎక్కడికో పరుగులెత్తాల్సిన అవసరం లేదు. మన ఊర్లో ఉన్న మన దేవుళ్ళు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పింది నిజం అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.